ఎనిమిది సార్లు ఎమ్మెల్యే, నాలుగోసారి ముఖ్యమంత్రి, సీఎంగా పదిహేనేళ్లకు పైగా అనుభవం. ఇంత రికార్డు ఉన్నప్పుడు ఒక కాలువతో తన నియోజకవర్గానికి నీళ్లు ఇస్తున్నారు చంద్రబాబు అనేది పతాక శీర్షికల్లో ఎందుకు రాస్తున్నాయి పత్రికలు? ఈపాటికే నలభై ఏళ్లకు పైగా అనుభవం ఉన్నప్పుడు రాజకీయాల్లో ఎనిమిది సార్లు ప్రాతినిధ్యం వహించినప్పుడు ఇప్పటి వరకు చేయంది కుప్పానికి నీళ్ళు ఇవ్వడం అనేది ఇప్పుడే ఎందుకు జరిగింది, అసలు కారణం ఏంటి అనేది తెలిస్తే వాస్తవాలని ఏపీలో మీడియా ఎలా టిల్ట్ చేస్తుంది అనేది మనకి అర్థమైపోతుంది. ఇంతకీ కుప్పం నీళ్లు చెప్పే నిజాలేంటో మీకోసం this is your key talks. కుప్పానికి Handri Neeva Sujala Sravanthi phase టూలో భాగంగా చంద్రబాబు నీళ్ళిచ్చారట. గొప్ప సంబరంగా మీడియా ప్రముఖంగా పతాక శీర్షికల్లో బ్యానర్గా రాసింది. పర్వాలేదు, రాసుకోవచ్చు. కానీ మధ్యలో అసలు జగన్ని తీసుకొచ్చి రెండు జమానాల్ని కంపేర్ చేస్తూ రాయడాన్ని చూస్తే అసలు వాస్తవాల్ని మనం ఎంత మిస్ఇంటర్ప్రెట్ చేయడాన్ని చూస్తూ ఉన్నాం మీడియాలో అనేది మనకు అర్థమవుతుంది. చంద్రబాబు కుప్పానికి ఎనభై తొమ్మిది నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కదా. handri neeva సుజల స్రవంతి అనేది అంతకు ముందు ఎన్టీఆర్ రూపకల్పన చేసిన ప్రాజెక్టు. దానికోసం నిధులైతే కేటాయించలా. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ హయాంలో ఈ ప్రాజెక్టుకి నిధులు కేటాయించారు హెచ్ఎన్ఎస్ఎస్కి. ఆ తర్వాత కూడా చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఫేజ్ ఆఫ్ టైంలో ఎప్పుడు కుప్పానికి నీళ్లు రాలా. రాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలువల నిర్మాణాన్ని స్పీడప్ చేయడమే కాదు, లైనింగ్ పనులు కూడా వేగంగా జరిగేలాగా దాదాపు ఒక ఆరు వందల కోట్లు కేటాయించి పనులు చేయించడము, ఆ పనులు పూర్తవుతున్నాయి అంటూ అప్పట్లో ప్రారంభోత్సవం చేయడాన్ని రాష్ట్రం మొత్తం చూసింది. ఇక్కడే ఒక క్యాండిడ్ మూమెంట్ కూడా ఉంటుంది. బహుశా ఈ సందర్భంలోనే జగన్ అసలు కుప్పానికి చంద్రబాబు ఏం చేశారు, ఆయనకి సొంత ఇల్లు కూడా ఇక్కడ లేదు, చంద్రబాబు
హైదరాబాదుకు లోకల్, కుప్పానికి నాన్ లోకల్.
కదా, గుర్తుండే ఉంటుంది ఈ మాట. ఇలా చెప్పిన తర్వాతే ఎనిమిదో విడత గెలిచిన తర్వాత, అంటే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత చంద్రబాబు కుప్పంలో సొంత ఇల్లు కట్టుకున్నారు. అంటే that credit goes to Jagan అని అనుకోవాలి. ఎందుకంటే ఆయన పోక్ చేయకపోయి ఉంటే ఎనిమిదో విడతలో కూడా కట్టుకునేవారు కాదు ఇల్లు. ఎందుకంటే కట్టుకునేవారు అయితే కనుక మొదటి ఏడు విడతలోనే కట్టుకునేవారు కదా, are and B guest house నుంచి నడిపించరు కదా. అలాగే లైనింగ్ పనులన్నీ జగన్ పూర్తి చేసి కుప్పానికి కృష్ణా నీళ్లు తీసుకొస్తున్నాను నేను అని చెప్పిన తర్వాత చంద్రబాబులో ఇప్పుడు కాస్త కదలిక రావడము, ఎనిమిదో విడతలో ఆ పనుల్ని కొలిక్కి తీసుకురావడం అనేది చూస్తున్నాం. మరి ఇలాంటప్పుడు అసలు అద్భుతం జరిగింది అని మీడియా ఎలా రాస్తుందండి? హంద్రీనీవా సుజల స్రవంతిలో ముగ్గురు కాదు నలుగురు సీఎంల పాత్ర ఉంది.
ఎన్టీఆర్ డిజైన్ చేస్తే నిధులు కేటాయించి ఇనిషియేట్ చేసింది వైఎస్ఆర్ అయితే, చంద్రబాబు నియోజకవర్గానికి కాలువల నిర్మాణాన్ని, లైనింగ్ని పూర్తి చేసింది జగన్ అయితే, ఇప్పుడు ప్రారంభోత్సవం చేస్తున్నది చంద్రబాబు. ఇవన్నీ హిస్టారిక్ ఫ్యాక్ట్స్ కదా. మరి జగన్ చెప్పారు చేయలేదు అని రాయడంలో అసలు రేషనల్ ఎక్కడుంది? ఆ నియోజకవర్గం చంద్రబాబుది, ఎనిమిది సార్ల నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించారు, నలభై ఐదేళ్లకు పైగా రాజకీయంలో ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటారు. మరి ఫస్ట్ టైం సీఎం అయిన ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి తన ప్రత్యర్థి నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వాలి అని తీసుకున్న సంకల్పాన్ని చంద్రబాబు పనితీరుతో అసలు పోల్చడం ఎంతవరకు కరెక్ట్? ఫస్ట్ టైం సీఎం ఏమో పనులన్నీ పూర్తి చేస్తాడు ప్రత్యర్థి నియోజకవర్గంలో, ఇప్పుడు చంద్రబాబు ఏమో అద్భుతం సాధించారు అని మన మీడియా రాస్తుంది. ఇలాంటివి ఎలా ఉంటాయంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చూద్దాం. ఒక పిల్లాడు టెన్త్ క్లాస్ పాస్ అవ్వడానికి నానా యాతన పడుతూ ఉన్నాడు. అంతంత మాత్రం చదువు ఆ పిల్లోడిది. ఏడు సార్లు అప్పటికే ఫెయిల్ అయ్యాడు. ఎనిమిదోసారి ఒక మాస్టారు ఆ పిల్లోడికి ట్యూషన్ పెట్టి స్పెషల్ క్లాసులు తీసుకుంటే ఎనిమిదో విడతలో బొటాబొటి మార్కులతో గట్టెక్కాడు అనుకోండి. అసలు ఈ పిల్లోడు అద్భుతం సాధించాడు అని రాస్తామా, లేదంటే ఆ మాస్టారి చొరవతో ఈ పిల్లోడి జీవితం మారింది అని రాయాలా? ఏది రేషనల్? కొంచెం మీరే చెప్పండి. దాన్ని బట్టి కుప్పానికి వెళ్తున్న నీళ్లు చెప్పే నిజాలేంటో మనకే తెలిసిపోతుంది. This is your key talks.